శ్రీ గురుభ్యో నమః. 25వ రోజు కార్తీక పురాణాన్ని ప్రారంభం చేస్తూ అంబరీషుడి కథ నిన్న మనం కొంతవరకు పూర్తి చేసుకున్నాం. దూర్వాస మహర్షి వచ్చి అనుష్ఠానానికి నదికి వెళ్ళటం, అంబరీషుడి ద్వాదశి ఉపవాస పారణ సమయం పూర్తి అయిపోతూ ఉండడంతో ఏం చేయాలి అనే సందిగ్ధంలో పండితులను కూడా సలహా అడిగితే వాళ్ళు కూడా ఏమీ చెప్పలేకపోవటం, దానితో అంబరీషుడే ఒక నిశ్చయానికి వచ్చాడు. కర్తుం సాధ్యం యథాకాలం ద్వాదశ యద్భిస్తు పారయేత్ కృతావకాశవత్ పశ్చాత్ భుంజీతే త్యపరే జగుహు. ఆ దుర్వాసుడిచ్చేటువంటి శాపం కంటే విష్ణు భక్తిని, విష్ణు సంబంధమైనటువంటి వ్రతాన్ని ఉల్లంఘన చేయడమే పెద్ద దోషంగా నేను భావిస్తాను. కాబట్టి ఒక నియమానికి వచ్చాను, నేను ఒక నిశ్చయానికి వచ్చాను. ఏమిటి అంటే, ఆ ద్వాదశి గడియలు ముగిసే లోపలగా కాస్త నీరు తాగుతా. ఆ నీరు తాగితే ద్వాదశి పారణ చేసినట్టు అవుతుంది. భోజనం చేయలేదు కాబట్టి అతిథిని అవమానించినట్టు అవ్వదు, అంటే దూర్వాస మహర్షిని అవమానించినట్టు అవ్వదు అని ఆ అంబరీషుడు కాసిన్ని నీళ్లు తీసుకొని తాగి ఆ గ్లాస్ని పక్కకు పెడుతున్న సందర్భంలో, ఆ పాత్రని పక్కకు పెట్టి పెట్టక ముందే వెంటనే దూర్వాస మహర్షి వచ్చాడు. వచ్చి ఈ విషయాన్ని చూశాడు. అంబరీషుడు నీటిని తాగినటువంటి విషయాన్ని చూశాడు. ఓ అంబరీష, నన్ను భోజనానికి రమ్మని నిన్ను రాకముందే నువ్వు ఈ రకంగా చేసావు కదా, వచ్చినటువంటి అతిథిని అవమానించావయ్యా, భోజన రూపంలో నీరును తాగావు, అది నువ్వు నన్ను తిరస్కరించినట్టే, నన్ను అవమానించినట్టే అని అనేక రకాలు కూడా ఆ అంబరీషుని దూర్వాస మహర్షి నిందించాడు. సరే, అంబరీషుడు ఇంకా దూర్వాస మహర్షి కోపాన్ని తాళలేక ఆయన ముందర నిలబడి, మహాత్మా, నేను చేసేది ఏమీ లేదు పరిస్థితిలో ఉన్నాను, కాబట్టి నన్ను మీరు క్షమించాలి, ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి అని ఎన్నో రకాలు కూడా చెప్పడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ దూర్వాస మహర్షి వినిపించుకోలేదు. దగ్గరికి వచ్చినటువంటి అంబరీషుణ్ణి దూరంగా తన్ని వేశాడు. నీకు శాపం ఇస్తాను నీకు అని ఆ అంబరీషుడికి శాపం ఇచ్చాడు. ఏమిటి అంటే, నువ్వు అతిథిని పిలిచి ఆ నిరాకరించావు కాబట్టి మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగా, మూడవ జన్మలో పందిగా, నాలుగవ జన్మలో సగం జంతువు సగం మనిషిగా, ఐదవ జన్మలో మరుగుజ్జుగా, ఆరవ జన్మలో క్రూరుడైనటువంటి బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మలో జ్ఞానం లేని క్షత్రియుడిగా, ఎనిమిదవ జన్మలో రాజ్యం కాని సింహాసనం కానీ లేని రాజుగా, తొమ్మిదవ జన్మలో పాషండ మతానికి చెందినవాడిగా, 10వ జన్మలో పాపబుద్ధితో దయలేని బ్రాహ్మణుడిగా జన్మిస్తావు అని అంబరీషుడికి 10 జన్మలకి సరిపోయేటువంటి శాపాన్ని ఇచ్చాడు.
ఈ శాపాన్ని చూస్తే మనకు ఒకటి గుర్తుకు రావాలి. సరే, అదేమిటో అనేది తర్వాత చూద్దాం. వెంటనే అంబరీషుడు వణికిపోతూ ఉన్నాడు ఈ దుర్వాసుడు ఇచ్చినటువంటి శాపాన్ని చూసి. శరీరం అంతా కంపించిపోతుంది, చెమటతో తడిసిపోతుంది. వెంటనే ఈ భక్తుడి యొక్క కష్టాన్ని చూసినటువంటి ఆ విష్ణుమూర్తి వెంటనే ఆవేదనతో ఆ అంబరీషుడి శరీరంలోకి వచ్చాడంట. వచ్చి గృహ్ణామి, నీ శాపాలు నేను స్వీకరిస్తున్నాను అని అంబరీషుడితో పలికిచ్చాడు. అంబరీషుడికి ఈ విషయం తెలియదు, విష్ణుమూర్తి వచ్చిన సంగతి తెలియదు, వచ్చి ఈ గృహ్ణామి అన్న సంగతి తెలియదు. అంటే 10 జన్మలకు దూర్వాసుడు ఇచ్చినటువంటి శాపాన్ని, ఆ శాపాన్ని వరంగా మార్చుకొని 10 అవతారాలు ఎత్తాడు ఆ విష్ణుమూర్తి భక్తుడి కోసం. ఎవరి కోసం? అంబరీషుడి కోసం. తన భక్తుడైనటువంటి అంబరీషుడి కోసం 10 అవతారాలు ఎత్తారు, దశావతారాలు. దానివల్ల లోక కళ్యాణం జరిగింది, రాక్షస సంహారం జరిగింది, దానివల్ల ప్రయోజనం అది. అంటే భక్తుడైనటువంటి వాడు ఆర్తిగా భక్తితో కొలిస్తే భగవంతుడనే వాడు కదిలి వస్తాడు అనేటువంటి దానికి మనం ఇంతకుముందు చూసినటువంటి ఆ యొక్క అనేక రకాలైనటువంటి ఆఖ్యానాల్లో మనం చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా ఈ కథ కూడా మనకు అదే విషయాన్ని చెప్తోంది. మనకి గజేంద్ర మోక్షం భాగవతంలో కూడా అదే చెప్తోంది. అదే విషయాన్ని మనకి గజేంద్ర మోక్షం కూడా భక్తులైనటువంటి వాడి కష్టాల్ని భగవంతుడు ఎన్ని ఆ పనులు ఉన్నా సరే పక్కకు పెట్టేసి పరిగెత్తుకొని వచ్చి మరి ఆ గజేంద్రుణ్ణి రక్షించాడు కదా ఆ విష్ణుమూర్తి. ఇక్కడ కూడా ఆ అంబరీషుడి కోసం తన ఆ యొక్క ఆ అంబరీషుడి శరీరంలో ఉండి తాను ఆ శాపాన్ని స్వీకరించాడు. దాని కారణంగా 10 అవతారాలు, దశావతారాలు ఎత్తాడు. సరే, ఇక్కడితో వెంటనే ఈ దుర్వాసుడు అక్కడితో ఆయన కోపం సరిపోలే, ఇంకా శాపం ఇవ్వడానికి సిద్ధమవుతూ ఉంటే వెంటనే విష్ణుమూర్తి ఆ యొక్క తన సుదర్శన చక్రాన్ని దుర్వాస మహర్షి మీద ప్రయోగం చేశాడు. ఆ దుర్వాసుడి పైన ప్రయోగించినటువంటి ఆ యొక్క చక్రం దుర్వాసు మీదకి పరిగెత్తుతుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉన్నారట. ఏం జరుగుతుందో తెలియదు. ఆ దుర్వాస మహర్షి కూడా ఆశ్చర్యపోయాడు. తన వైపు వస్తున్నటువంటి ఆ చక్రాన్ని చూసి భయపడ్డాడు. ప్రాణాలు కాపాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో అక్కడి నుంచి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆ పరిగెత్తుతూ ఉన్న కూడా సుదర్శన చక్రం ఆయన్ని విడిచిపెట్టలేదు, తరుముతూనే ఉంది. అలా తరుముతూ ఉంటే ఆ సుదర్శన చక్రం నుంచి కాపాడమని చెప్పేసి ఆ దుర్వాస మహర్షి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు, బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు, శివుడి దగ్గరికి వెళ్ళారు. ఎవరు కూడా విష్ణుమూర్తి యొక్క చక్రాన్ని ఆపేటువంటి శక్తి మాకు లేదు, మా వల్ల కాదు అని అనగానే ఆఖరుకు పరమేశ్వరుడు సదాశివుడంతటి వాడు కూడా తనకు అభయం ఇవ్వలేదు ఆ దుర్వాస మహర్షి. ఇది చూసినటువంటి ఆ దుర్వాసుడు ఇంకా భయపడ్డాడు. ఆ భయంలో ఆ దుర్వాస మహర్షి యొక్క కంగారంతా కనబడుతోంది. అలా దుర్వాస మహర్షి ఎక్కడికి వెళ్ళారు, ఆ సుదర్శన చక్రం నుంచి ఎలా తప్పించుకున్నారు అనేటువంటి విషయాన్ని రేపటి కథలో మనం తెలుసుకుందాం. స్వస్తి.